మనకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా కింద ఉన్న బోటమ్స్ తోనే ప్రాబ్లమ్. ఎంత బ్రాండెడ్ అయినా కింద కూర్చొని లేచినా, గబుక్కని బైక్ డ్రైవ్ చేసేటప్పుడు, పిల్లలతో పరిగెట్టేటప్పుడు మధ్యలో టప్ టప్ అని కుట్లు ఊడిపోతా ఉంటాయి. సో రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకుందామని చెప్పి కొన్ని ప్లాజోస్ అయితే ఆర్డర్ చేశాను బడ్జెట్ లో. లాంగ్ రన్ యూసేజ్ లో టాప్స్ బానే ఉంటాయి కానీ ఎప్పుడు బాటమ్స్ తోనే ప్రాబ్లం కదా. సో అందుకే నేను ఈ మల్టీ కలర్ లైట్ వెయిట్ ఉన్న ప్లాజోస్ అయితే ఆర్డర్ చేశాను. మొత్తం ప్యాక్ లో 5 వచ్చాయి. ఈచ్ ప్లాజో వచ్చి 76 రూపీస్ పడింది. ఇంకా 50 రూపీస్, 60 రూపీస్ లో కూడా ఉన్నాయి కానీ క్వాలిటీ అంత బాగుండలేదు. సో రివ్యూస్ చూసి తీసుకున్నాను. సో నా దగ్గర వైట్ మల్టిపుల్ ఉన్నాయి కాబట్టి నేను డార్క్ కలర్స్ మాత్రమే ఆర్డర్ చేసుకున్నాను. మీకు వైట్ కలర్ కావాలంటే ఆ కాంబినేషన్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే వైట్ చాలా మీదకి మ్యాచ్ అయిపోతుంది కాబట్టి. ప్లాజో వేసుకున్నాక లెంత్ అలాగే క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది, బ్రీతబుల్ గా. ప్యాకేజ్ చూసారు కదా, మీషో నుంచి పర్చేస్ చేశాను. మనం ఏది వద్దు చీప్ అనుకుంటామో బట్ అక్కడే కొంచెం వెతికితే మంచి క్వాలిటీ కూడా బడ్జెట్ లో దొరుకుతాయి అనమాట. ఈ మధ్య టైట్ గా ఉండే లెగ్గిన్స్, జెగ్గిన్స్ కూడా యూజ్ చేయొద్దు అంటున్నారు కదా, అందుకే ట్రౌజర్స్ అండ్ ప్లాజోస్ మాత్రమే యూజ్ చేస్తున్నాను నేను. లింక్ అయితే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. మరి నెక్స్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి.